ఒంగోలులోని స్పా మసాజ్ సెంటర్లపై పోలీసులు ఈ నెల ఇరవైన దాడులు చేపట్టారు. ఈ సమయంలో ఒక స్పా సెంటర్ గదిలో మాటూరి ప్రతాప్ రెడ్డి యువతితో అర్ధనగ్నంగా పోలీసులకు దొరికిపోయారు. ఆ తర్వాత అక్కడి నుంచి జారుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సైతం సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేశాయి. నిందితుడి పరారీ నేపథ్యంలో జిల్లా ఎస్పీ దామోదర్ ప్రత్యేక దృష్టి సారించారు. పోలీసుల కళ్లుగప్పి పారిపోయిన నిందితుడి కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. కొడైకెనాల్, ఊటీ ప్రాంతాల్లో ప్రతాప్ రెడ్డి సంచరిస్తున్నట్లు పోలీసులు తెలుసుకున్నారు. అక్కడికి బృందాలను పంపి నిందితుడిని అదుపులోనికి తీసుకున్నారు. తాలూకా పోలీస్ స్టేషన్లో సిఐ ఖాజావలి మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ ఆదేశాల మేరకు ఈ నెల ఇరవయవ తేదీన ఏకకాలంలో నగరంలోని స్పా సెంటర్లపై దాడులు చేసి అందులో మూడు స్పా సెంటర్లపై కేసు నమోదు చేశామని సిఐ తెలిపారు. ఆ సమయంలో పోలీసులను నెట్టివేసి పారిపోయిన ప్రతాప్ రెడ్డిని అదుపులోకి తీసుకుని అరెస్టు చేశామన్నారు. మాటూరు ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి సారా స్పా సెంటర్లో మసాజ్ చేయించుకుంటూ ఉండగా అదుపులోకి తీసుకోవడం జరిగిందని అన్నారు. అయితే పోలీస్ హెడ్ కానిస్టేబుల్ను నెట్టివేసి పరారయ్యారని అన్నారు. అతని కోసం ప్రత్యేక టీములు గాలించి పట్టుకోవడం జరిగిందని అన్నారు. పోలీసులను నెట్టివేసి పారిపోయినందుకు రౌడీ షీట్ని ఓపెన్ చేయడం జరిగిందని అన్నారు. దానితో పాటుగా అదనపు సెక్షన్లు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ముద్దాయి ప్రతాప్ రెడ్డిని కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు. సమావేశంలో ఎస్ఐ ఎం విజయ్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మంత్ ఇరవై తారీఖున ప్రకాశం జిల్లా S P sir A R Damodar sir ఆదేశాల మేరకు ఒంగోలు టౌన్ నందు ఆల్ స్పా సెంటర్స్ మీద పదహారు మంది ఆఫీసర్లతో టీంతో రైడ్ చేశామండి. ఆ క్రమంలో ఒంగోలు వన్ టౌన్ కానివ్వండి, తాలూకా కానివ్వండి, రెండు స్టేషన్ల నిమిత్తం ఒక మూడు స్పా సెంటర్ల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో సారా స్పా సెంటర్లో ఒక నలుగురు ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేశాము. ఆ యొక్క ముద్దాయిల్లో ఒక ముద్దాయి మాటూరు ప్రతాప్ రెడ్డి, సన్ ఆఫ్ బ్రహ్మానంద రెడ్డి, వాళ్ళ నేటివ్ కొరిసపాడండి, ఇక్కడ కొత్తపట్నం ఏరియాలో రాజుపాలెంలో ఉంటున్నారు. ఆ ముద్దాయి కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ రాంబాబుని తోసేసి స్పాట్ నుంచి పారిపోయారండి. దాని నిమిత్తం మిగతా ముద్దాయిలు ఆ రోజు మనం కేసు కట్టి కోర్టులో హాజరు పెట్టాము. ఆ పారిపోయిన ముద్దాయి సంబంధించి ఆ రోజే సెక్షన్ టూ సిక్స్టీ టూ కింద కేసు నమోదు చేశాము. ఆ యొక్క ముద్దాయి గురించి S P sir special teams form చేసి ముఖ్యంగా నన్ను, మా ఎస్ఐ గారిని, క్రైమ్ పార్టీని స్పెషల్ టీమ్స్గా ఫామ్ చేసి పంపించారండి. ఆ క్రమంలో ఈరోజు ఆ యొక్క ముద్దాయి మాటూరు ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క సారా స్పా సెంటర్ కేసులో మరియు అతను పారిపోయిన నిమిత్తం అతని మీద కట్టిన case two sixty two B N S మరియు వన్ థర్టీ టూ బిఎన్ఎస్ కింద ఈరోజు కోర్టుకి హాజరుపరుస్తున్నామండి. అతన్ని పట్టుకుంది కర్ణాటక స్టేట్ అండి, ఊటీ దగ్గర పట్టుకున్నారు. కస్టడీలో ఉన్న ముద్దాయి ఒక పోలీస్ ఆఫీసర్ని తోసేసి వెళ్ళినందుకు గాను అతని మీద షీట్ కూడా ఓపెన్ చేస్తున్నామండి.